నమస్తే అండి, welcome to Maha's Mantra. అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలండి. అందరూ శ్రావణ మాసం అనేసరికి పూజ ఎలా చేసుకోవాలి, నైవేద్యంగా ఎలాంటి ప్రసాదాలు చేసుకోవాలి అనే విషయాన్నే చెప్తారు కదండి. కానీ నేను మీకు పూజ కోసం ఉపయోగించే పూజా సామాగ్రిని సులభంగా ఎలా శుభ్రం చేసుకోవాలో చూపిస్తానండి. పూజ చేసుకోవడానికి మనము ఎంత సమయం కేటాయిస్తామో ఇంచుమించు అంతే సమయాన్ని పూజా సామాగ్రిని శుభ్రం చేసుకోవడానికి మనము కేటాయించాల్సి వస్తుంది కదండి. అలా కాకుండా సులభంగా పూజా సామాన్లను ఎలా శుభ్రం చేసుకోవాలో నేను ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ముందుగా నేను పూజా సామాగ్రిని శుభ్రం చేసుకోవడానికి సరిపడా నీటిని ఒక టబ్బులో తీసుకున్నానండి. పూజా సామాగ్రి మునిగే వరకు నీటిని తీసుకోవాలి. ఇప్పుడు అందులో సిట్రిక్ యాసిడ్ లేదా నింబు పూల్ లేదా నిమ్మ ఉప్పు ఏదైనా పిలవచ్చండి. ఇది మనకు డీమార్ట్లో దొరుకుతుంది. ఇప్పుడు ఇది ఫిఫ్టీ గ్రామ్స్ ఉందండి. ఇందులో హాఫ్ ప్యాకెట్ నేను నీళ్ళల్లో వేసుకొని కలుపుకుంటున్నాను. ఇది చూసేందుకు రాళ్ళ ఉప్పులాగా కనిపిస్తుందండి. ఇది మనకు సూపర్ మార్కెట్, ప్రొవిజన్ షాపు ఎక్కడైనా దొరుకుతుందండి. ఇప్పుడు అదే వాటర్లో ఏదైనా సర్ఫ్ పౌడర్ ఒక టేబుల్ స్పూన్ వరకు వేసి ఈ సిట్రిక్ యాసిడ్ మొత్తము నీటిలో కలిసిపోయేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఇది కరిగేందుకు కొంచెం సమయం పడుతుంది కాబట్టి మొత్తం కరిగిపోయే వరకు మనము బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న పౌడర్లు నీటిలో బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఈ నీటిలో మనము పూజా సామాన్లను ఎలా కడగాలో నేను చూపిస్తానండి. నేను ఈ పూజా సామాన్లను నీటిలో అలా పెట్టి వదిలేస్తున్నాను. నేను ఎలాంటి శుభ్రము చేయడం లేదండి. చూస్తున్నారు కదా, నీటిలో అలా ముంచితేనే ఈ పూజా సామాన్లు కొత్త వాటిలా మెరుస్తున్నాయి. మనము ఎలాంటి శ్రమ లేకుండా ఈ పూజా సామాన్లను ఈ నీటిలో ఊరికే అలా ముంచి తీసేస్తే చాలండి, కొత్త వాటిలా మెరిసిపోతాయి. పీతాంబరి పౌడర్ని యూస్ చేసి పూజా సామాగ్రిని శుభ్రం చేసినా కూడా మనం గంటల తరబడి రుద్ది రుద్ది కడగాల్సి వస్తుంది కదండి. అలా ఎలాంటి శ్రమ లేకుండా మనము ఐదే నిమిషాల్లో పూజా సామాగ్రిని ఇలా కొత్త వాటిలా మెరిసిపోయేలా చేసుకోవచ్చు. ఇంకా చేతులు అరిగిపోయేలా పూజా సామాగ్రిని రుద్ది రుద్ది కడగాల్సిన అవసరమే లేదు.
చూస్తున్నారు కదా, ఊరికే అలా నీటిలో ముంచి తీస్తేనే పూజా సామాగ్రి కొత్త వాటిలా మెరిసిపోతున్నాయి. ఇప్పుడు నేను నా పూజా సామాగ్రిని మొత్తము ఈ నీటిలో ఒక ఐదు నిమిషాల పాటు మునిగే వరకు అలా ఉంచుతాను. ఎంత జిడ్డు పట్టిన పూజా సామాన్లనైనా ఈ నీటిలో ఐదు నిమిషాల పాటు మునిగే వరకు అలా ఉంచేసి తర్వాత మంచినీటితో శుభ్రం చేసుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ అమ్మవారి దీపము బాగా జిడ్డుగా కనిపిస్తుంది కదా. ఇలా జిడ్డు పట్టిన దీపపు సామాగ్రి కూడా మనము ఐదు నిమిషాల పాటు ఈ నీటిలో ఉంచితే సరిపోతుందండి. చూసారు కదా, ఐదు నిమిషాల తర్వాత నా మొత్తం పూజా సామాగ్రి కొత్త వాటిలా ఎలా మెరిసిపోతుందో. అసలు మనము చేతులు నొప్పి పుట్టే వరకు పూజా సామాగ్రిని శుభ్రం చేయాల్సిన అవసరమే లేదండి. ఈ పూజా సామాగ్రిని శుభ్రం చేయడానికి కేటాయించే సమయాన్ని మనము పూజ కోసం కేటాయించుకోవచ్చు. నేను చెప్పిన ఈ పద్ధతిలో పూజా సామాగ్రిని శుభ్రం చేసుకుని మీకు నచ్చినట్లయితే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ ఉరలి కూడా బాగా జిడ్డు పట్టి ఉంది కదండి. దీని మీద ఈ వాటర్ని కొద్దిగా వేసి ఊరికే చేత్తో అలా క్లీన్ చేస్తే చాలండి, కొత్త వాటిలా మెరిసిపోతుంది. ఇప్పుడు ఈ పూజా సామాగ్రిని ఈ నీటిలో నుంచి బయటికి తీసుకోవాలి. చూస్తున్నారు కదండి, జిడ్డు పట్టిన దీపం కూడా ఎంత తలతల మెరిసిపోతుందో. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరమే లేదండి. ఇప్పుడు ఇందులో నుంచి పూజా సామాగ్రిని అంతా బయటికి తీసుకున్న తర్వాత ఆ నీటిని పడేసి మంచి నీటిలో పూజా సామాగ్రి మునిగే వరకు ఉంచుతున్నాను. ఇప్పుడు ఈ మంచి నీటిలో పూజా సామాగ్రిని ఒకసారి బాగా కడిగేసి పక్కకు తీసి పెట్టుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, పూజా సామాగ్రి మొత్తం కొత్త వాటిలో ఎలా మెరిసిపోతుందో. ఇప్పుడు ఈ పూజా సామాగ్రిని అంతటిని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను.
ఈ పూజా సామాగ్రిని గాలికి ఆరిపోకుండా ఒక క్లాత్తో తొందరగా తుడుచుకుంటే మచ్చలు లేకుండా ఉంటుందండి. మీకు నేను చూపించిన టిప్పు నచ్చినట్లయితే please like, share and subscribe. అందరికీ శ్రావణ మాసపు శుభాకాంక్షలండి. మళ్ళీ మరి ఒక మంచి వీడియోతో కలుద్దాం.